Hello friends, welcome to ELIP property. Friends, మనం IT కారిడార్కి నియర్ బైగా కోకాపేట్ లొకేషన్లో ఉన్న ఒక హైరైజ్ గేటెడ్ కమ్యూనిటీ apartment ప్రాజెక్ట్స్కి మధ్యలో మనకు ఒక గేటెడ్ కమ్యూనిటీ apartment ప్రాజెక్ట్కి కనెక్టెడ్గా 60 ఫీట్ అప్రోచ్ రోడ్ తోటి బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక HMDA approved standalone అపార్ట్మెంట్లో మనకి independent floor 3 BHK furnished flat అనేది సేల్కి వచ్చిందండి. మీకు ఈ వీడియోలో ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ షేర్ చేయబోతున్నాను. ఈ టోటల్ apartment వచ్చేసి మనకు 600 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారండి. G+5 floors construction. Construction approval వచ్చేసి మనకి HMDA and RERA approval. అపార్ట్మెంట్కి అప్రోచ్ రోడ్ వచ్చేసి మనకి 60 ఫీట్ రోడ్ connectivity ఉంటుందండి. అండ్ అపార్ట్మెంట్కి బ్యాక్ సైడ్ ఈ గేటెడ్ కమ్యూనిటీ apartment ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. ఫ్లోర్కి ఒక ఫ్లాట్ మాత్రమే ఉంటుందండి. ఇండిపెండెంట్ ఫ్లోరు, ప్రైవేట్ టెర్రస్, మనకు కారిడార్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. ఎలివేటర్ ఫెసిలిటీ ఉంది. పవర్ బ్యాకప్ సిస్టమ్ ప్రొవైడ్ చేశారు. ఇందులో మనకు ఒక యూనిట్ అనేది ఇన్వెస్టర్కి సంబంధించిన ఫ్లాట్. మనకు జస్ట్ ఈ కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయ్యి 6 months అయిందండి. ఇందులో మనకు ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు బ్రాండ్ న్యూగా. ప్రజెంట్ మనకు ప్రాపర్టీ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. 100% ఏరియా మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది కవర్ అవుతుందండి. ఈ ఫ్లాట్ యొక్క build area వచ్చేసి మనకు 2803, 2803 స్క్వేర్ ఫీట్ అండి. రఫ్గా చెప్తే 2800 స్క్వేర్ ఫీటు. ఫ్లాట్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి మనకు North facing మెయిన్ ఎంట్రన్స్ అండి. టోటల్ apartment facing వచ్చేసి మనకు south facing అవుతుంది. పూజ గది స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. కిచెన్కి సంబంధించిన ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇంటీరియర్ సంబంధించిన కాస్టే ఆల్మోస్ట్ మనకు ఒక 15 నుంచి 20 lakhs మధ్యలో స్పెండ్ చేశారండి. అండ్ మనకి కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయ్యి 6 months అయింది. ఇంటీరియర్ చేయించారు. ప్రజెంట్ అయితే ఈ ప్రాపర్టీ మీద రెంటల్ ఇన్కమ్ జనరేట్ అవుతుందండి. ఎలా అంటే మనకు రెసిడెన్స్ స్టే చేయడం లేదు, కేవలం ఇది ఒక ఆఫీస్కి సంబంధించిన బోర్డ్ మీటింగ్ కోసం మాత్రమే ఫ్లాట్ని యూజ్ చేస్తున్నారు. మీరు కావాలంటే డెస్క్, ఆఫీస్ చైర్స్ అనేటివి మీకు లివింగ్ ఏరియాలో కనబడతాయి. రెసిడెన్షియల్గా ఈ ప్రాపర్టీలో స్టే చేయడం లేదు, కేవలం మనకు కమర్షియల్గా ఆఫీస్ పర్పస్ మాత్రమే మీటింగ్స్ కోసం యూజ్ చేస్తున్నారు. దానికి ఈ ప్రాపర్టీ మీద 50,000 రెంటల్ ఇన్కమ్ కూడా జనరేట్ అవుతుంది. అండ్ ఇది డైనింగ్ స్పేస్ దగ్గర ఉన్న సిట్అవుట్ బాల్కనీ అండి. ఈ బాల్కనీ వ్యూ వచ్చేసి మనకు apartment ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుంది. అప్రోచ్ రోడ్ అనేది 60 ఫీట్ రోడ్ connectivity. ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. ఇందులో మనకు UDS వచ్చేసి ఒక ఫ్లాట్కి 120 గజాలు వస్తుందండి, 120 Sq yards. Almost మన కోకాపేట్ లొకేషన్లో 120 Sq yards UDS తోటి ఇండిపెండెంట్ ఫ్లోర్ 3 BHK flat, అది కూడా స్పేషియస్గా ఆల్మోస్ట్ 2800 నుంచి 3000 స్క్వేర్ ఫీట్ సైజులో ఎవరైతే సర్చ్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ మనకు 120 UDS అంటే ఇండిపెండెంట్ విల్లా మనకు కన్స్ట్రక్షన్ చేసినంత ల్యాండ్ షేర్ అనేది ఈ ఫ్లాట్కి అనేది అవైలబుల్ ఉంది. ఇందులో మనకు 2 బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారండి. అండ్ ఒక బెడ్రూమ్కి మాత్రం మనకు కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ 3 బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయండి. మనకు కామన్గా కూడా వాష్రూమ్ అనేది అవైలబుల్ ఉంది. చూడండి, మనకి సెకండ్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్, మాస్టర్ బెడ్రూమ్కి, చిల్డ్రన్ బెడ్రూమ్కి, గెస్ట్ బెడ్రూమ్కి అన్నిటికీ వాష్రూమ్ ఉంది. ప్లస్ మనకి కామన్ వాష్రూమ్ కూడా అవైలబుల్ ఉందండి. కామన్ వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. గ్రౌండ్ లెవెల్లో కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉందండి. 2 కార్ పార్కింగ్ స్పేస్ డెడికేటెడ్గా ఈ ఫ్లాట్కి ప్రొవైడ్ చేశారు. మిగతా ఫ్లాట్స్లో రెసిడెన్స్ ఆల్రెడీ వచ్చి స్టే చేస్తున్నారండి. గ్రౌండ్ లెవెల్లో మనకు Watchman కి సంబంధించిన రూమ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. CCTV సర్వేలెన్స్ ఉంది. అండ్ మనకి కింద గ్రిల్స్ కూడా ప్రొవైడ్ చేశారండి సేఫ్టీ కోసం, స్టేర్స్ ద్వారా ఎంటర్ అవ్వకుండా అన్నోన్ పర్సన్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఆల్మోస్ట్ మీకు ఫ్లాట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ ఇన్ఫర్మేషన్ అయితే 100% అయితే కవర్ చేశానండి. డీటెయిల్స్ పరంగా మీకు ఏమైనా మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. కోకాపేట్ లొకేషన్లో మనకి IT కారిడార్కి నియర్ బైగా నార్సింగి, మనకు నానక్రామ్గూడ, గచ్చిబౌలి లొకేషన్లో ఎవరైతే స్పేషియస్గా 3000 square feet brand new flat with ఇంటీరియర్తో రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేసిన ప్రాపర్టీలో ఫ్లాట్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కారిడార్ స్పేస్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఎలివేటర్ ఫెసిలిటీ కూడా వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ మనకి వెంటిలేషన్ లైట్ పరంగా 100% ఏరియా కవర్ అవుతుంది. స్టేర్స్ అనేవి ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. కింద పార్కింగ్ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. చూడండి, మనకు ఆల్రెడీ రెసిడెన్స్ వచ్చి స్టే చేస్తున్నారు. దీని సరౌండింగ్ లొకాలిటీలో కూడా మన గేటెడ్ కమ్యూనిటీ లొకేట్ అవ్వడం వల్ల ఓపెన్ స్పేస్ అనేది చాలా బాగా అవైలబుల్ ఉందండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.